మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్కి అప్పగించడమే కాదు, ఆల్రెడీ నడుస్తున్న ప్రభుత్వ ఆసుపత్రిలో సర్వీసులను కూడా ఇదే పీపీపీలో ప్రైవేట్కి ఇచ్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం వాటంగా సన్నాహాలు మొదలుపెట్టింది. ప్రాసెస్ కూడా మొదలైపోయింది. విషయం ఏంటో తెలుసా? ప్రభుత్వ ఆసుపత్రిలో సిటీ స్కాన్ సౌకర్యాలు కల్పించడం కోసం పీపీపీ పద్ధతిలో టెండర్లు పిలిచేశారు. సర్వీసులన్నీ ఇక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారనమాట. అంటే యూజర్ ఛార్జీలు అని చెప్పి జనం దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ ప్రైవేట్ వాడు కొంత తీసుకుని ప్రభుత్వానికి ఈ యంత్ర పరికరాలన్నీ మీవే అని లెక్క చెప్తాడు. ఈ మోడల్లో నవంబర్ 4న ఈ మోడల్ అఫీషియల్గా ఖరారు కాబోతోంది. అంటే పీపీపీ చాలా చాకచక్యంగా చాప కింద నీర్ల కమ్ముకుంటూ వచ్చేస్తోంది అని మనకి అర్థమవుతోంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాత్రం ఇలాంటి వార్తలు ఎక్కడా రావు. ఆరోగ్యశ్రీ బకాయిలు ఏకమొత్తంగా చెల్లించేందుకు సన్నాహాలు చేస్తున్నారు లాంటి వార్తల్ని ప్రొజెక్ట్ చేయడం చూస్తే పర్సెప్షన్ మేనేజ్మెంట్ ఎంత గొప్పగా చేస్తుంది మీడియా ప్రభుత్వం కోసం అనేది అర్థమవుతుంది మనకి.